Uttar Pradesh రాష్ట్రంలో మహా విషాదం చోటు చేసుకుంది.
More than 90 people have been killed in a crush at a religious gathering in northern India.
నిన్న సాయంత్రం వరకు 116 మంది చనిపోగా ఇవాళ ఆ సంఖ్య 121కి చేరింది.
200 मौतें लगभग हो चुकी हैं, कोई सुनने वाला नहीं है, कोई रेफर करने वाला नहीं है।
ఈ మహావిషాదానికి దారితీసిన కారణము చాలా ఆశ్చర్యపరిచేది. ఒక బాబా పాదాల కిందున్న మట్టిని తీసుకోవడానికి ఎగబడి వందల మంది ఈ తొక్కిసలాటకు గురయ్యారు. ఇప్పటిదాకా 121 మంది చనిపోయారు. ప్రజల్లో ఎంత అంధభక్తి ఉందో, ఆ భక్తిని ఇట్లాంటి బాబాలు ఎంతగా క్యాష్ చేసుకుంటున్నారో, జనం జీవితాలను ఎలా బలి తీసుకుంటున్నారో చెప్పే అతిపెద్ద విషాద నిదర్శనము ఈ Hathras తొక్కిసలాట. భోలేబాబా ప్రసంగం పూర్తయ్యాక ఆయన కాళ్ళ కిందున్న మట్టిని పవిత్రమైనదిగా భావించి దాన్ని తీసుకోవడానికి జనం ఒక్కసారిగా ఎగబడ్డారు అనేది వచ్చిన మీడియా రిపోర్ట్స్. 121 మంది చనిపోవడానికి ప్రధాన కారణము ఆ మట్టి కోసం ఎగబడ్డమే అని చెప్పి తెలుస్తోంది. మృతుల సంఖ్య ఇంకా పెరిగే ప్రమాదం కూడా ఉంది. చనిపోయిన వాళ్ళలో ఎక్కువ మంది మహిళలు, చిన్నపిల్లలు. Uttar Pradesh చీఫ్ సెక్రటరీ మనోజ్ కుమార్ దీని మీద స్టేట్మెంట్ ఇచ్చినప్పటికీ 116 మంది చనిపోయారు. ఆ 116 మందిలో 108 మంది మహిళలు, 7 మంది చిన్నారులు ఉన్నారు. అంటే మొత్తం దాదాపు అందరూ మహిళలే. సో మెన్ ఎంతమంది చనిపోయారు అనే నంబరు ఇంకా తెలియాల్సింది. ఒకసారి ఈ ఫోటో చూడండి. జరిగిన ఘోరానికి ఈ ఫోటో అద్దం పడుతుంది. Uttar Pradesh లో ఉండే Hathras జిల్లాలో జూలై 2వ తేదీ మంగళవారం మధ్యాహ్నం జరిగిన భోలే బాబా సత్సంగ్ కార్యక్రమం కోసం వేలాది మంది భక్తులు తరలొచ్చారు. భోలే బాబా ప్రసంగం ముగిసిన వెంటనే ఈ తొక్కిసలాట జరిగింది. పోలీసులు ఇచ్చిన ప్రాథమిక సమాచారం ప్రకారం Hathras జిల్లాలో ఉండే సికంద్రారావు ప్రాంతంలో ఉండే రాతిబన్పూర్ అనే గ్రామంలో ఈ భోలే బాబా ప్రసంగం కోసం ఏర్పాట్లు చేశారు. సత్సంగ్ ముగిసిన తర్వాత బయటికి రావడానికి ఒకరినొకరు నెట్టుకోవడంతో ఈ తొక్కిసలాట జరిగింది అని తెలుస్తోంది. అయితే ఈ ఘటనకు పూర్తి స్థాయిలో ఖచ్చితమైన కారణాలు ఏంటి అనేది ఇంకా తెలియాల్సి ఉంది. సో ఇది ప్రాథమిక సమాచారం మాత్రమే. ప్రాణాలతో బయటపడిన వ్యక్తి చెప్పిన దాని ప్రకారము భోలేబాబా ప్రసంగం ముగిసినప్పుడు తొక్కిసలాట జరిగింది అని చెప్పి అతను చెప్పాడు. ఒకేసారి అందరూ అక్కడి నుంచి బయటికి రావడానికి ప్రయత్నించడం వల్ల, అక్కడ ఉన్న ప్లేస్ ఇరుగ్గా ఉండడం వల్ల కొంతమంది కింద పడిపోయారు. వాళ్ళపైనే తొక్కుకుంటూ మిగతా వాళ్ళు ముందుకెళ్లడం వల్ల ఈ విషాదం జరిగింది అనేది ఒక వర్షన్. ఇంత పెద్ద సంఘటన జరిగింది, అక్కడ కనీసం ఒక్క సీనియర్ అధికారి కూడా అందుబాటులో లేరు. అక్కడ అంత పెద్ద ప్రోగ్రాం నిర్వహించడానికి ఆ భోలే బాబాకు ఎవరు అనుమతిచ్చారు, అధికారులు ఏం చేస్తున్నారు అని చెప్పి తమ వాళ్ళ మృతదేహాల కోసము, అలాగే గాయపడ్డ వాళ్ళ కోసము హాస్పిటల్కి వస్తున్న బంధువులు క్వశ్చన్ చేస్తున్నారు అని చెప్పి బీబీసీ రిపోర్టర్ ధర్మేంద్ర చౌదరి ఆ డెడ్ బాడీస్ ఉన్న ట్రామా సెంటర్ నుంచి రిపోర్ట్ చేశారు.
1.5 घंटा हादसे को हो गया, अभी का कोई सीनियर ऑफिसर यहाँ पे मौजूद नहीं है, न कोई सीनियर डॉक्टर यहाँ पे।
ఈ ఘటన మీద ప్రధాని నరేంద్ర మోదీ, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. యూపీ సీఎం yogi adithyanath మృతుల కుటుంబాలకు 2 లక్షలు, గాయపడ్డ వాళ్ళకి 50,000 ఎక్స్గ్రేషియా ప్రకటించారు. ఈ ఘటన పైన FIR register చేశారు. కానీ మొత్తం తొక్కిసలాటకు కారణమైన ఈ Bhole Baba alias Suraj Pal Singh alias Narayan Sakar Vishwahari పైన మాత్రము FIR నమోదు చేయలేదు, ఎలాంటి కేసు పెట్టలేదు. అతన్ని వదిలేసి కింది స్థాయిలో ఉన్న వాళ్ళ మీద కేసులు పెట్టారు. ప్రస్తుతమైతే ఈ వ్యవహారం అంతా పెద్దదవుతోంది కాబట్టి ఈ భోలే బాబా పరారీలో ఉన్నాడు. అయితే ఎవరి భోలే బాబా? ఒక వ్యక్తి ప్రసంగం వినడానికి అంతమంది అక్కడికి వెళ్ళడం ఏంటి? ఇంత ఎక్కువ మంది చనిపోవడం ఏంటి? సో ఎవరి భోలే బాబా అనేది ఇక్కడ మొత్తం తెలుసుకోవాల్సిన విషయం. uttarpradesh రాష్ట్రంలో బాబాలకు లెక్కే ఉండదు, గాడ్ మ్యాన్స్కి. ఈ భోలే బాబా కూడా అలాంటి ఒక సో కాల్డ్ యూపీ బాబా. అతని అసలు పేరు నారాయణ్ సాకర్ విశ్వహరి. భోలే బాబాగా చాలా ఫేమస్ అతను. అతని అనుచరులంతా భోలే బాబా భోలే బాబా అని పిలుస్తారు. uttarpradesh యతా జిల్లా బహదూర్ నగర్ ఈ భోలే బాబా సొంతూరు. ఒకప్పుడు ఇతను యూపీ పోలీస్ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్లో వర్క్ చేశాడు. ఇతను మాజీ పోలీస్ ఆఫీసర్, ఇంటెలిజెన్స్లో వర్క్ చేశాడు. 1990 దాకా ఇతను ఒక పోలీస్ ఆఫీసర్. 1990లో పోలీస్ ఉద్యోగానికి రాజీనామా చేసి అప్పటి నుంచి నేరస్తుల వెంటబడే కాకి బట్టలు వదిలిపెట్టేసి జనం తన వెంట తిరిగేలాగా ఈ బాబా అవతారంలోకి అతను మారాడు. అలా ఫేమస్ అయ్యాడు. ప్రవచనాలు చెప్పుకుంటూ తనకు దేవుడితో డైరెక్ట్ కాంటాక్ట్ ఉంది అని చెప్పి, తనతో దేవుడు స్వయంగా మాట్లాడతాడు అని చెప్పి, నేనే దేవుని ప్రతినిధిని అని చెప్పి ఏ బాబాలైనా ఏం చెప్తూ ఉంటారో ఈ భోలే బాబా కూడా అదే చెప్తూ వచ్చాడు. దాన్ని జనమంతా నమ్ముతూ వచ్చారు. మొదట్లో కస్గంజ్ జిల్లా పాటియాలి అనే గ్రామంలో ఒక చిన్న ఇంట్లో ఇతను ఉండేవాడు. అక్కడే ప్రవచనాలు చెప్పేవాడు. అతన్ని నమ్మే భక్తులు క్రమంగా పెరిగిన తర్వాత అతని భక్తి వ్యాపార సామ్రాజ్యాన్ని కూడా విస్తరించాడు. ఇప్పుడు వెస్ట్ యూపీలో ఇతను చాలా పవర్ఫుల్ బాబా. ఇతని భక్తి సామ్రాజ్యము రాజస్థాను, మధ్యప్రదేశ్, ఉత్తరాఖండ్, హర్యానా, ఢిల్లీ ఇలా చాలా రాష్ట్రాలకు విస్తరించింది. లక్షలాది మంది భక్తులు ఇతనికి ఉన్నారు. యూపీకి ఇతను చూడ్డానికి, ఇతని ప్రవచనాలు వినడానికి చాలా మంది భక్తులు వస్తూ ఉంటారు. నాకు గురువులు ఎవరు లేరు, స్వయంగా దేవుడే నన్ను నడిపిస్తాడు అని చెప్పి భోలే బాబా తరచూ చెప్తూ ఉంటారు. మానవ్ మంగల్ మిలన్ సద్భావన సమాగమం పేరుతో ఈ భోలే బాబా చెప్పే ప్రవచనాలు వినడానికి, ఆయన ఆశీర్వాదాలు తీసుకోవడానికి ఎప్పుడు ప్రతిరోజు నిత్యము ప్రతినిత్యము వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు అనే మీడియా రిపోర్ట్స్ ఉన్నాయి. uttarpradesh అలీగఢ్లో ప్రతి మంగళవారము భోలే బాబా సత్సంగ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తాడు. ఒక్కోసారి భోలే బాబా తన భార్యను కూడా తనతో పాటు పక్కన కూర్చోబెట్టుకొని ప్రవచనాలు ఇస్తూ ఉంటాడు.
खेत में पुकारने वाला खेत में पुकारता है तो हम तो खेत में भी पहुंच जाते हैं। कोठी में पुकारने वाला साकार हरि को कोठी में पुकारता है तो कोठी में भी पहुंच जाते हैं।
ఈ కార్యక్రమానికి తరలొచ్చే భక్తుల కోసము అన్ని ఏర్పాట్లని వాలంటీర్సే స్వచ్ఛందంగా చేస్తూ ఉంటారు. అంటే ఎవరికి వాళ్ళు ఖర్చు పెట్టుకొని ఫుడ్ కానీ వాటర్ కానీ ఇతర సౌకర్యాలన్నీ కూడా చేస్తూ ఉంటారు. కోవిడ్-19 సంక్షోభం టైంలో దేశమంతా స్తంభించినా కూడా ఈ భోలేబాబా సత్సంగ్ కార్యక్రమాలు మాత్రం ఎక్కడా స్తంభించలేదు. ఒక్కరోజు కూడా ఒక్కసారి కూడా ఆగకుండా కొనసాగుతూ వచ్చాయి. అప్పట్లో ఇతను నిర్వహించిన ఒక సత్సంగ్ కార్యక్రమానికి పోలీసులు, అప్పుడు ఏ కార్యక్రమానికైనా సరే పోలీసులు 50 మంది మాత్రమే రావాలి, ఎలాంటి సమావేశాలైనా అది కూడా డిస్టెన్స్ పాటించాలి, ఇలాంటి ఆంక్షలు పెట్టారు కదా. అట్లా ఆంక్షలు పెట్టినప్పుడు కూడా ఇతని సత్సంగ్ కార్యక్రమానికి ఏకంగా 50,000 మంది రావడం అనేది అప్పట్లో ఒక సంచలనము, వివాదము అయింది. సో ఆధునిక తరం బాబాలకు ఉన్నట్టుగా ఇతనికి, ఈ భోలే బాబాకు సోషల్ మీడియా అకౌంట్స్ లేవు. ఇతను సోషల్ మీడియాలో అంత యాక్టివ్ కాదు. ఏ ప్లాట్ఫామ్లోనూ ఇతను పెద్దగా కనిపించడు. ఇతనికి మౌత్ పబ్లిసిటీనే ఎక్కువ అని చెప్తారు, ఒకరి నుంచి ఒకరికి చెప్పుకుంటూ వెళ్ళడం. కానీ ఈ భోలే బాబాకు రాజకీయ నాయకులతో మంచి సంబంధాలు ఉన్నాయి. ఎప్పుడైనా సరే పెద్ద బాబాలు ఎలా అవుతారు అంటే రాజకీయ నాయకులు వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు అవుతారు. అందుకే మనకు ఏ ఫేమస్ బాబాని తీసుకున్నా కూడా రాజకీయ నాయకులతో వాళ్ళకి లింకులు ఉంటాయి. ఎంత ఎక్కువ మంది రాజకీయ నాయకులు వాళ్ళ దగ్గరకు వస్తే అంత పెద్ద బాబాలు అవుతూ ఉంటారు. ఎంతో మంది రాజకీయ ప్రముఖులు ఇతని ఆశీర్వాదం కోసము వెళ్ళారు అనే ఫొటోస్ ఇప్పుడిప్పుడు బయటకు వస్తున్నాయి. అలాగే భోలే బాబా మీద చాలా క్రిమినల్ కేసులు కూడా ఉన్నాయి గతంలో. అతని వస్త్రధారణ కూడా చాలా వెరైటీగా ఉంటుంది. అందరి బాబాలాగా ఇతను కాషాయంలో కనిపించడు. ఒక్కోసారి వైట్ అండ్ వైట్ లో కనిపిస్తాడు, టై షూతో టిప్ టాప్ గా కనిపిస్తాడు. ఒక్కోసారి వైట్ కలర్ కుర్తా పైజామాలో భక్తులకి దర్శనం ఇస్తూ ఉంటాడు. అంటే బాబా అనేలాగా కాకుండా మోడర్న్ దుస్తుల్లో కనిపిస్తాడు. ఆ వేషధారణతో కూడా ఇతను ఆకట్టుకోవడానికి ప్రయత్నం చేస్తుంటాడు. యూపీలో ఇలాంటి బాబాల మధ్య పోటీ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే చాలా మంది బాబాలు ఉంటారు కాబట్టి. అలాంటి బాబాల్ని డిస్కరేజ్ చేసే వాళ్ళు ఎవరూ లేరు. ఎందుకంటే యూపీలో స్వయంగా ముఖ్యమంత్రి ఒక బాబాలాగా కనిపిస్తారు కదా, బుల్డోజర్ బాబా అని చెప్పి ఆయనకు ఒక నామకరణం కూడా ఉంది కదా, ముద్దు పేరు బుల్డోజర్ బాబా. స్వయంగా ఒక ఆధ్యాత్మిక గురువు లాంటి ఒక బాబా యూపీని పాలిస్తున్నప్పుడు ఇంకా అక్కడ బాబాలకు కొదవేముంటుంది? ఆధ్యాత్మిక గురువులంతా లేకపోతే ప్రవచనాలు చెప్పే వాళ్ళంతా కూడా దొంగ బాబాలు, అందరూ ఒకే కేటగిరీ అని నేను అస్సలు చెప్పట్లేదు ఇక్కడ. కానీ మేమే దేవుళ్ళు, మాకు దేవుళ్ళతో డైరెక్ట్గా కనెక్షన్ ఉంది, దేవుళ్ళు మమ్మల్ని నడిపిస్తున్నారు అని చెప్పి అమాయకుల్ని నమ్మించి మోసం చేసేవాళ్ళు ఖచ్చితంగా అది ఏ మతంలో ఉన్నా సరే వాళ్ళందరూ కూడా క్రిమినల్సే. అలాంటి వాళ్ళు ఫకీర్లు ఉంటారు, అలాంటి వాళ్ళు ఫాదర్స్ ఉంటారు, అలాంటి వాళ్ళు బాబాలు కూడా ఉంటారు. ఇక్కడ ఏ మతము కూడా దానికి అతీతం కాదు. ప్రత్యక్షంగా అక్కడ మనకు కనిపించేది అజ్ఞానము, మతాన్ని అడ్డం పెట్టుకొని వ్యాపింపజేస్తున్న ఒక అజ్ఞానము, మూఢ భక్తితో నింపడము అక్కడ మనకు కనిపిస్తుంది. సో ఇలాంటి క్రిమినల్స్కు మతాలతో సంబంధం ఉండదు. అన్ని మతాల్లోనూ వీళ్ళు ఉంటారు. వాళ్ళ పట్ల పాలకులే కఠినంగా ఉండి అప్రమత్తం చేయాలి. కానీ తాజా ఘటన జరిగిన దగ్గర భారీగా చనిపోతే వాళ్ళందరినీ హాస్పిటల్కు తీసుకెళ్తే అక్కడ ఒకే ఒక డాక్టర్ మాత్రమే ఉన్నారు అంతమందికి ట్రీట్ చేయడానికి.
ओनली एक डॉक्टर थे, बाकी के कोई नहीं। क्या करेंगे?
नहीं है हॉस्पिटल में, ऑक्सीजन नहीं है।
2 घंटे में बताइए।
सारे हमने कच कच के लाया, कोई नहीं है यहाँ पर।
अलावा दूसरा कोई डॉक्टर नहीं है, नहीं कोई ऑक्सीजन है, कोई ड्रिप लगा रहा है, कोई अगर सीरियस होगा उस पर ड्रिप लगा दे तब भी बच जाएगा।
कोई सुनवाई नहीं कर रहा, कोई सुनवाई नहीं कर रहा।
యూపీలో వైద్య సౌకర్యాలు అంతంత మాత్రం కాబట్టి ప్రజలకు ఏదైనా రోగం వస్తే, ఏదైనా అనారోగ్య సమస్యలు వస్తే హాస్పిటల్కి వెళ్ళడానికంటే మించి ఏదో ఒక బాబా దగ్గరికి వెళ్తుంటారు, నాకు రోగం బాగు చేయండి, తగ్గించండి అని చెప్పి. సో అంతటి అజ్ఞానంలో ఉన్నప్పుడు ఇలాంటి బాబాలు ఎక్కువగా పుట్టుకొని వస్తుంటారు. ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు పై పైన చూసి అక్కడ ఏదో ఒక ఆఫీసర్ తప్పు అని చెప్పో, లేకపోతే ఈ బాబా తప్పు అని చెప్పో తాత్కాలికంగా ఒక కేసు పెట్టడము, చేతులు దులుపుకోవడము, ఇన్వెస్టిగేషన్ అయిపోయింది అని చెప్పి చేస్తూ ఉంటారు. సహజంగా అదే జరుగుతుంది. ఈ కేసులో కూడా అదే బయటికి రావచ్చు. బట్ కానీ జరగాల్సింది అది కాదు. ఎందుకంటే సరిగ్గా 70 ఏళ్ల క్రితం కూడా ఇదే యూపీలో చాలా పెద్ద తొక్కిసలాట జరిగింది. 1954 ఫిబ్రవరి 3న ప్రయాగ్రాజ్లో కుంభమేళా సందర్భంగా నదీ స్నానం కోసము మొత్తం ఒకేసారి ఎగబడ్డం వల్ల 800 మంది చనిపోయారు. అయితే అది కుంభమేళా. ఇప్పుడు జరిగింది కుంభమేళా కాదు. గాడ్ మ్యాన్గా చెప్పుకునే ఒక వ్యక్తి, నేను దేవుడు ప్రతినిధిని అని చెప్పుకుని జనాన్ని నమ్మించిన ఒక వ్యక్తి ఏర్పాటు చేసిన ఒక ప్రైవేట్ కార్యక్రమం అది. ఒక సత్సంగ్ అనే ఒక ప్రైవేట్ కార్యక్రమం. ఎవరో ఒక ప్రైవేట్ కార్యక్రమం పెడితే వేలాది మంది అక్కడికి వెళ్ళిపోయి తొక్కిసలాట జరిగి 100 మందికి పైగా చనిపోవడం ఏంటి? ఈ మూఢభక్తి వెనుక నిరక్షరాస్యత ఉంటుంది, అజ్ఞానం ఉంటుంది, వైద్య సౌకర్యాలు లేకపోవడం ఉంటుంది, ఎక్కువగా పేదరికం కూడా ఉంటుంది. వాటిని పరిష్కరించలేని పాలకులు ప్రజల్ని భక్తి మత్తులో ముంచడానికి పోటీ పడుతూ ఉంటారు. కనీసం ఇలాంటి మహావిషాదాలు జరిగినప్పుడైనా మన పాలకులు ఖచ్చితంగా కళ్ళు తెరవాలి. ఈ ఘటనని పై పైన ఇన్వెస్టిగేషన్ కాకుండా నిజంగా ఇట్లాంటి బాబాలు పుట్టుకు రావడానికి, యూపీలో అంతమంది బాబాలు గాడ్మెన్స్ తయారవడానికి, దేశవ్యాప్తంగా చాలా మతాల్లో రకరకాల గాడ్మ్యాన్స్ పుట్టుకు రావడానికి కారణాలేంటి, ఆ అజ్ఞానం వెనుక ఏముంది అనే దాని మీద దృష్టి పెట్టాలి. అట్లాంటి దృష్టి పెట్టనంత వరకు భక్తి పేరుతో మూఢ విశ్వాసాల్ని విపరీతంగా విచ్చలవిడిగా వ్యాపింపజేసే గాడ్మెన్స్ ఎప్పుడూ పుట్టుకొని వస్తూనే ఉంటారు. దీని మీద మీ అభిప్రాయాల్ని కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.